ప్రతిభే నిజమైన గొప్పదనం. ఒక చిన్న పట్టణంలో రాహుల్ అనే బాలుడు ఉండేవాడు. అతడు తెలివైనవాడు, ప్రతిభావంతుడు కూడా. కాని అతనికి ఒక చెడు అలవాటు ఉండేది. అతను ఎప్పుడూ ఇతరుల ముందు ప్రదర్శన చేయాలని భావించేవాడు. తన కొత్త సైకిల్, ఖరీదైన గడియారం లేదా జ్ఞానం ఏదైనా సరే అతను ఇతరులను ఆకర్షించేందుకు ప్రయత్నించేవాడు. ఒకరోజు అతని పాఠశాలలో ఈత పోటీ ఏర్పాటు చేశారు. రాహుల్ మంచి ఈతగాడు, కాని అతను తన ప్రతిభను చూపించాలి అని నిర్ణయించుకున్నాడు. పోటీ ప్రారంభానికి ముందు అతను గర్వంగా అన్నాడు, నేను కంట్లు మూసుకుని కూడా గెలుస్తాను అన్నాడు. మిగిలిన పిల్లలు ఆశ్చర్యపోయారు, కాని ఎవ్వరూ ఏమీ చెప్పలేదు. పోటీ ప్రారంభమైంది. రాహుల్ ప్రదర్శన చూపించేందుకు ఒక చేతితో ఈత కొట్టాలని అనుకున్నాడు. మొదట అతను ముందు ఉండేలా కనిపించాడు. కాని కొంత దూరం వెళ్ళిన తర్వాత అతని చెయ్యి జారి బ్యాలెన్స్ కోల్పోయి నీటిలో మునిగిపోయాడు. అతను భయంతో నీటిలో కొట్టుమిట్టాడసాగాడు. ఇది చూసిన ఇతర పోటీదారులు, కోచ్ అతడిని రక్షించేందుకు నీటిలో దూకారు. కొంత కష్టపడి రాహుల్ను సురక్షితంగా బయటికి తీసుకువచ్చారు. రాహుల్ చాలా అవమానంగా, నిండా నిశ్శబ్దంగా నిలబడ్డాడు. నా అహంకారమే నా ఓటమికి కారణమైంది అని తనలో తాను అనుకున్నాడు. ఆ ఘటన తర్వాత రాహుల్ పూర్తిగా మారిపోయాడు. ప్రతిభ చూపించడమే కాదు, నిజమైన గొప్పతనాన్ని నిరూపించుకోవాలి అని గ్రహించాడు. ఇకపై అతను గర్వంతో కాకుండా నిజమైన కృషితో ఎదగాలని నిర్ణయించుకున్నాడు. ఈ కథ ద్వారా నేర్చుకోవాల్సిన పాఠం: ప్రతిభను ప్రదర్శించాల్సిన అవసరం లేదు. నిజమైన విజయం మాటలు కాదు, పనులు చెబుతాయి. గర్వాన్ని వదిలి వినయం, కష్టపడి పనిచేయడం నేర్చుకోండి.